ఉడుగుళ్ళు ఓటిచ్చి ఊరు వందిచ్చి ఊరు వందిచ్చి కనుగుళ్ళు ఓటిచ్చి కట్ట వందిచ్చి చెరువు కట్ట
తెలుగు కథ ఉంది,
ఓరి కట్టపొంటి ఓయే
ఎల్లసారి జరగలేక
ఇయా కట్టపొంటి ఓ
ఓ ఏంటి గాజుల చెట్టి ఓ గాజుల చెట్టి తెరువ
పాపాకు దేవయ్య పాలగాదులే పూలగాదులు
కదకొండ ఓ ఏంటి గాజుల చెట్టి ఓ గాజుల చెట్టి బాబాకు పెట్టి ఓ బాల గాజులు పూల గాజులు
ఓరి సువ్వి సువర్ణల్లారా సువర్ణల్లారా
సువర్ణీలరా
పాదారమ్మ శ్రీరాములారా ఓ రఘురాములారా.
కట్టు సువర్ణీలారా సువర్ణీలారా ఓ సువర్ణీలారా సువర్ణి పదారమ్మ శ్రీరాములారా ఓ రఘురాములారా.
ఒక్కరు కాదు ఇద్దరు కాదు ఊళ్ళో ప్రజలందరూ రాజు బయటకు వచ్చి రాజుని కళ్ళ చూసి దండము దండము నాయన రామోరి దండ దేశుడవయ్యా రామోరి.
బిడ్డలారా ఏమో వచ్చి దండం పెడతారు ఏంద్రా?
ఆ అయ్యా ఒక్కరు కాదు ఇద్దరు కాదు ఊళ్ళో ఉన్న ప్రజలందరూ నీ బయటకు వచ్చింది ఎందుకో కాదు, నీ భార్య చచ్చిపోయిన కాంచె లోయిలలో ఉంటాను, నువ్వులే రాజ్యం ఓ వాడదనుకుంటారు, ఓ వాడు గుద్దుకుంటారు, దొంగతనాలు ఎక్కువైతేనే దోపిడీలు ఎక్కువైతేనే తండ్రి కచ్చిరి బయటకు
ఆ ఆ
ప్యాకాట
వచ్చి దానం చేయాలి ధర్మం చేయాలయ్యా.
నేనారా బిడ్డ? ఎందుకు అంటే భార్య చచ్చిపోతే భర్తను తులసమ్మ అన్నారు, అదే భర్త చచ్చిపోతే భార్యను ముండరాలు అన్నారు.
అవునవును.
భార్యకొక్క న్యాయం భర్తకొక్క న్యాయం కాదు. భార్య చచ్చిన భర్త ముండే, భర్త చచ్చిన భార్య ముండే. నేను ముండరాజ్యం రెండరాజ్యం వెళ్ళలేను. మీరు ఎవరన్నా తెలివికల్లోడైతే మీరే రాజ్యం వెళ్ళుకోపోర్రా.
అయ్యా మీరు రాజ్యం వెళ్ళాక కోతిని చేయబోతే కోయినంగా అవుతుంది, మీరు రాజ్యం వెళ్ళాక ఇక్కడ కింద కత్తం అయ్యా. నువ్వు భార్య చచ్చిపోయినా బాధపడకయ్యా.
రాళ్ళు బుక్కే పచ్చి రాళ్ళు బుక్కాలి,
ఆ రాళ్ళు బుక్కే పక్షి రాళ్ళే బుక్కాలే, రత్నాలు బుక్కే పక్షి రత్నాలు బుక్కాలే.
రత్నాలు బుక్కే పచ్చి
అయ్యా ఎవరు చేసే పని వాళ్ళు చేయాలి.
ఎవరు చేసే పని వారే చేయాలి.
నీ భార్య చచ్చిపోయినా నువ్వు బాధపడతావా
కొమ్మలు పడకుండా చేయాలి, కొమ్మలు
అదేరా, నేను భార్య చచ్చిపోయిన కాబట్టి ముండరాజ్యం రెండరాజ్యం ఏలరాదు అన్నా.
అయ్యా? నువ్వు మారలక వాడాలయ్యా.
ఏంది మారలాక? ఛా, పిచ్చికార్తె కొడక, నా భార్యని ఎత్తిన చేసి విమానం చేసిన పవానం చేసిన నేను మారలాగా మాట మళ్ళా పెళ్లి చేసుకోను, పిల్లల్ని సాత్తా అని నేను విమానం పవానం చేసిన.
అరే అరే కూర్చోరా కూర్చోరా.
నేను మళ్ళీ పెళ్లి చేసుకుంటారా? అసలు పవనాలు నేను ఎన్నో చేసిన.
అసొంటి ప్రమాణాన్ని ఎన్నో చేసిన తోవంటి ఎట్ల బండి పోతా అంటది.
ఓ నేను
అయ్యా ఓ గార గూలుతుంది, గార గూలిన బండి అన్ని ఇడిచి పెట్టేస్తామా?
ఓ
మళ్ళా గార చేయించుకొని బండి తొడుక్కొని మళ్ళా బండి నడిపించుకుంటాం. అయ్యా ఓ ఎద్దు చచ్చిపోతుంది.
ఓ ఎద్దు చచ్చిపోతుంది, ఓ ఎద్దు చచ్చిపోతుంది, దాన్ని అటుకులు విడిచి పెడతారా?
కోసుకుంటుంది.
దాన్ని
మళ్ళీ ఎవరినన్నా అడకచ్చుకోవాలి, ఆ బండి కట్టుకొచ్చుకోవాలి, నాలుగు వద్దులు ఇలా తీసుకోవాలి, మళ్ళీ ఎద్దును కొనుక్కోవాలి, ఎసం కూజ చేసుకుంటారు అంటావు.
నడిపేయాలి. అంతే అంతే. రోజు తాగుతా తిరుపతి పోటువా
కానీ బిడ్డ దసరా ముప్పు చేసిందిరా ఇదంతా.
దసరా ఇల్లు దసరా.
కానీ బిడ్డ అట్లా రాజ్యం వేలాలి, దేశం వేలాలి, భార్య కొన్ని
బావా ఏం రోజులురా
లొల్లి పెట్టకుర్రి, లొల్లి పెట్టకుర్రి.
అక్క, ఏం రోజులు పెడతారు?
రోజు నేను దాగేస్తానా?
అయ్యా నువ్వు రా, నువ్వు దానం చేయకుండా మంచిది, ధర్మం చేయకుండా మంచిదే తండ్రి. అంబులు బాలు బట్టి జెండ కట్టి సెల్లియాట మార్గం చేయాలి. సెలియాట మార్గం చేస్తా అంటే ఉంటాం, లేకుంటే ఈ ఊరు వదిలిపెట్టి ఏ రాజ్యం అని ఏ రాజ్యం అని ఏ దేశం అని వెళ్ళిపోయి బతుకుతాం అయ్యా మేము. ఊళ్ళో ఉండం.
చచ్చిపోయేటోళ్ళు ఎన్ని ముచ్చట్లు చెప్తారు, వాళ్ళ ముచ్చట్లు పాటికత్తాయనే.
అంతే అంతే. కావు కావు.
నువ్వు మళ్ళీ మార్లగ్గం చేసుకోవాలి. విమానం పవనం చేసిన వాళ్ళు ఎంతమంది లేరు.
రోజు తాగేస్తారు, రోజు తాగేస్తారు.
రోజు నేను కళ్ళు తాగేస్తాను, రోజు ఇదాగనే ఇదాగనే అని విమానం చేస్తాను, పవనం చేస్తాను, నాకేమైందా?
తిరుపతి పోటువా నెత్తులు పెట్టింది వాళ్ళ పేరు.
తిరుపతి దేవుని ఫోటో నెత్తిన పెట్టింది అని పిల్లం ఈ కడికెళ్ళి తాగనన్నాడు, విమానం పవనం చేసిండు.
ఇక తాగనన్నాడు. ఇక చేసి పొద్దుగా చేసిండు,
ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఏమైతే లేదు.
ఏమైతే లేదు,
పొద్దుగాల చేసి సిగ్గవడం తాగుతుంది.
మళ్ళీ చేసుడే ఇక.
తాగులేనా
మరి ఇప్పుడు ఎవరన్నా ఇస్తారా ఈ వయసుకు పిల్లలు అన్నాడు.
అయ్యా? నువ్వు బాధపడకు, నువ్వు పర్సనల్ దిగిన పోటువి అయ్యా, మేము పెళ్లి చేసుకొస్తాం అయ్యా.
పచ్చిమిర్చి
పడిచినాడు దిగిన పచ్చి ముత్యాల పోటు ఇస్తే ఎక్కడన్నా పిల్లని చూసుకొస్తారు.
అవును
జరిగి చేసి
కానీ బిడ్డలారా, నేను చేసుకొని చేసుకోను అనగా మీరు నా ఎంబడి పడతారు. ఒకవేళ దానికి ఇష్టం ఉంటేనో రాని, కష్టం ఉంటేనో రాకపోని, నాకు ఒక్క కొడుకున్నాడు ఒక్క బిడ్డున్నాడని చెప్పర్రా బిడ్డ. పిల్లలు ఉన్నారని ముందుగా చెప్పేది ఉంటే దానికి ఇష్టమైతేనో వస్తుంది, కట్టమైతేనో రాదు. బిడ్డ ఇగో పడసనాడు దిగిన పచ్చి ముత్యాల పోటు ఇస్తాను, ఇగో ఈ పూట పట్టుకొని పోర్రా అని పడసనాడు దిగిన పచ్చి ముత్యాల పోటు ఇచ్చిండు.
కూసోరి కూసోరి కూసోరి
అయ్యా ఒక్క వెయ్యి నూట పదహారు లేవా?
ఏంటి
కాళ్ళు పుణ్యం అనుకుంటే కడుపు పుణ్యం అనుకుంటుంది అనయ్యా. కాళ్ళు కనబడ్డ కాడ కాళ్ళు గుంజుతాయి.
కూసోరి. మీరు పోతే వాళ్ళకి చెప్పాలి రా తాళ్ళు కనబడ్డ కాడ
ఆహా బిడ్డ, కాళ్ళు కనబడదు కదా, కాళ్ళు గుంజుతాయి. ఇప్పుడు మీ దగ్గర ఏ పాటు ఉన్నాయిరా?
మా దగ్గర మీ దగ్గర ఉన్నాయా అన్న?
నా దగ్గర ఏం లేవే.
నా దగ్గర కూడా ఏమి లేవయ్యా.
రెండు వేలు లోటు లేదురా మీ దగ్గర.
ఐదు వందలు ఒకటి ఉన్నది.
ఆహా, అది ఖర్చు పెట్టుకొని రాపోరి, మళ్ళీ వచ్చినాక ఇస్తా.
ఓ శివ ఓరు వాడి ఎంత పని చేసిన ఓరు జవో జన్నకక్క.
అరే ఏడవాడు ఏమయ్యారు? అగ ఏనాడు పట్టువాడు బ్రాహ్మణయ్య పిల్ల రాజు పూట పట్టుకొని, అరే నీళ్ళు నచ్చిన కాడ పిల్ల నచ్చలేదు, పిల్ల నచ్చిన కాడ నచ్చలేదయ్యా.
ఆ తువ్వంటి బర్ల మల్లయ్య పోతాను.
ఓ
అయ్యా మీ పిల్ల గురించి వస్తాను ఇట్లా కనబడదు దేవుడు.
పిల్లదాడ చెప్పబోతే అంటావు బిడ్డ.
ఆ
పిల్లు పిల్ల
అయ్యో గిట్ల కనబడుతుంది మాణిక్యేంద్ర నగరం.
ఆ
మాణిక్యేంద్ర నగరం వేలే మాణిక్యేంద్ర మారు మారాజు అతని భార్య మహాలక్ష్మి వాళ్ళు అన్నారు ఒక్క బిడ్డ మాదేవి పెళ్లి చేద్దాం చేద్దాం అంటారు కానీ సంబంధం ఏడ కుదరక బాధపడతానులే వాళ్ళు.
ఆ ఆహా
అత్తారు మారిపోతారు, అత్తారు మారిపోతారు, ఫోన్ నంబర్ వంచవుతారు, మరి సిమ్ములే పీకా పీకెత్తారో లేకపోతే సెల్లులే స్విచ్ పెడతారో.
ఆ
చేద్దాం అనుకుంటారు వాళ్ళు కానీ మరి మరి పిల్లకు దొరికి మరి ఖాయం అయిందో కాలేదో తెలియదు.
ఆ
పెళ్లి చేస్తామని అనేది చెప్పిర్రు.
మాణిక్యేంద్ర నగరం అని చెప్పంగానే బట్టువాడు బ్రాహ్మణయ్య దండం పెట్టి కచ్చిరి పెట్టి నచ్చినారు.
ఏ మామా
దండము దండము నాయన రామోరి, దండము దేశుడవయ్యా రామోరి.
ఏ బిడ్డ మీది ఏ ఊరు ఏ పల్లె బిడ్డ?
ఓ
నా దగ్గరకు వచ్చి దండం పెడతాను.
ఆ
దండం వల్ల వారికైనా దండం వల్ల వారికైనా దండం వల్ల వారికైనా బిడ్డలారా మీరు దొంగలా దొరలరా? మీరు ఏ ఊర్రా?
అయ్యా మా ధర్మంగ నగరం, ధర్మంగ నగరాన్ని పరిపాలన చేసారా తులసంగ మహారాజు. తులసంగ మహారాజు రాజ్యమునే దేశమునే ఎండునే బంగారం ఉన్నది అయ్యా. ఇగో పిల్లగాని ఫోటో పట్టుకొని వచ్చిన నువ్వు కన్నా బిడ్డ నాకు తెలిసింది. నీకు ఈ పిల్లగానికి నచ్చినట్టయితే మీ బిడ్డను కత్తి పెళ్లి చేసుకొని తీసుకొని పోతావు.
పిల్లగాన్ని చూడబోతే సూర్యుడా నువ్వు ఒడవకు నేను పుడతానన్నట్టు కనబడతానులో, చంద్రుడా నువ్వు ఒడకు నేను పుడతానన్నట్టు కనబడతాను కాదు నావా. ఫోటోలు చూడబోతే ఎంతో చక్కదనం ఉన్నాడు. ఓ అమ్మా బిడ్డ, మీరు రాజకీయాన్ని ఉన్నాయా?
ఏ రాజ్యం ఉన్నది, దేశం ఉన్నది, ఎండు ఉన్నది, బంగారం ఉన్నది. ఎనభై ఎకరాలు ఇడిచిపెట్టిన ఎడ్లకి ఇడిచిపెట్టిన ఎనభై ఎకరాల కంచే ఉన్నది పో.
ఎనభై ఎకరాల కంచే ఇంకా కాస్త అయిందో
ఎడ్లకి ఇడిచిపెట్టింది ఉన్నది. కాస్త ఆయన బొచ్చే లెక్కలేదు ఇంకా.
లెక్కలేని ఆస్తి ఉన్నది. కానీ బిడ్డ
ఓ
ఈ పిల్లగాడు నాకు ఇష్టమే, ఇష్టమే కానీ ఒక్క మాటరా, నేను పేరుకే పెద్ద మోని కానీ పెత్తనవుతా నా పిల్లాందిరా.
ఓ అయ్యా పెత్తాను ఎక్కడ పిల్లలు కూడా మోగొంది ఉండాలి. సరే
ఎవరి బతుకైనా ఎవరి బతుకైనా ఆడదాని చేతుల బతుకే, అంతేనట.
ఎవరు ఉండాలి పా. అంతే.
ఇక రాండి బిడ్డలారా, నాకు అటువంటి బట్టుని భావనను తీసుకున్నాడు. అరే నేను సీతరామల తెరుడా నీడలో నీడలో.
మరి నేను ఇంటికి వస్తాను కానీ ఇంటికాడ నా పిల్ల ఉన్నదో
ఎవరికన్నా వేయిందో పోయ్య బొచ్చాడు పనులు ఉన్నాయి ఇప్పుడు.
ఎవరికన్నా ఎవరు వద్దురా పనులు చేయబట్టి బిడ్డ, ఎవరైనా కదే పని చూసుకుంటానురా. ఈ మాణిక్యేంద్ర మహారాజు ఏమనుకున్నాడు, మరి నా బిడ్డకు నూరు నూట ఇరవై సంబంధాలు వచ్చినాయి కానీ ఎవడు చూ చూసినోడే కానీ చేసుకున్నోడే ఎవరు.
అంత అంత అందవునా?
అంత అందంగా ఉన్నది నా బిడ్డ. మరి ఈ సంబంధం అన్న ఖాయం చేసి మెల్లగా పొలం దాటకొచ్చినట్టు కావాలి. దాటకొచ్చినట్టు కావాలంటే తల్లిని చూపించి పిల్లకి పెళ్లి చేసినట్టు కావాలనుకున్నాడు. తల్లిని చూపించి పిల్లకి పెళ్లి చేసినట్టు కావాలనుకున్నాడు. బిడ్డ అట్ట కూర్చోరు, ఇదే మా ఇల్లు. ఆ బంగ్లా చూసిరు కదా, ఆడ కూర్చోరు.
కూర్చుంటామయ్యా సరే. చూసినాం. పిలు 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 నీ పిల్లలు పిలు.
మహాలక్ష్మి లక్ష్మి
లక్ష్మి
ఎవరివిరా?
ఎంత మంచిగా మహాలక్ష్మి అంటే ఏమని రానబట్టి లక్ష్మి మహాలక్ష్మి
ఎవడు కావచ్చు,
చుట్టాల చాకిట్లు ఉండేలా ఏమంటా ఏమని రానబట్టే నా ఇజ్జో ఇజ్జది వద్దో ఏమో ఇలువ వద్దేమో అట్లే ఉన్నది. ఇంకా ముందట ఎట్లా వస్తుందో తెలియదు.
ఎవరివిరా ఎవరివిరా ఎవడు కావచ్చు, ఎవడో మహాలక్ష్మి అని పిలుస్తాడు అని మళ్ళా మళ్ళా ఇన్నది.
నేనేనే
ఈయన వరకు ఎవరో కాదు మా ఆయన మాట. మరి మా ఆయన వచ్చి మహాలక్ష్మి అని పిలుస్తాడు. ఏందయ్యా లోపలికి రా,
ఏ నువ్వేరా నువ్వేరా ఇతలకి రా, నీతో ఒక పని పడ్డది ఇతలకి రా,
నేనే రావన్నా?
మంచి శుభవార్త పట్టుకొచ్చిరా.
దా ఒక్క శుభవార్త పట్టుకొచ్చిన నువ్వు ఇట్రా.
ఒక్క పని శుభవార్త. ఏం శుభవార్త కావచ్చు?
దా నా అచ్చంగా చెప్తారా?
ఎట్లా ఇక మా ఆయన వచ్చి పిలుస్తాడు, నేనే పోయేస్తానా అని. ఇంట్లో ఉన్న మాధవి ఎట్లా వస్తున్నదమ్మా? దాని కుడి భుజం మీద కడవా, దాని కుత్తపు రైకలు మెరియా, రమ్మంటారా చెల్లయ్యా, దాని పేరే సరంగదరియా, దాని పేరే సరంగదరియా. రమ్మంటారా చెల్లయ్యా, దాని పేరే సరంగదరియా, దాని పేరే సరంగదరియా. దాని ఎడమ భుజం మీద కడవా, దాని ఎజెంటు రైకలు మెరియా, రమ్మంటారా చెలియా, దాని పేరే సరంగదరియా, దాని పేరే సరంగదరియా. దాని ఇంటి ముందరొక బురద, దాని బురదలో నాదొక్క నిద్ర, రమ్మంటారా చెలియా, దాని పేరే సరంగదరియా, దాని పేరే సరంగదరియా, దాని పేరే సరంగదరియా. దాని ఇంటి ముందట యాప, దాని పాప అది రమ్మంటారా చెలియా, దాని పేరే సరంగదరియా, దాని పేరే సరంగదరియా.
యాపల యొక్క పాప
దాని పేరే తరంగదరియా, దాని పేరే తరంగదరియా.
అలా
అయ్యా యా బిడ్డ
వీడేవాడు
ఓ మనిషి,
మంచి
ఓ ఆగా ఆగా.
వీడేవాడు
నీ బిడ్డ గడ్డ గడ్డునే ఎర్రలు గడ్డ లెక్క. మరి రాజు అచ్చికే చేసుకుంటాడు పో, నువ్వు ఏమి చేయకున్నా మంచిదే.
ఏంటిదిరా
మరి రాజు నువ్వేమి చేయకున్నా మంచిది, అచ్చికే చేసుకుంటాడు. గడ్డ గడ్డునే ఎర్రలు గడ్డు అట్టున్నది నీ బిడ్డనా?
గడ్డ గడ్డ?
వాళ్ళైతే మస్తున్నదే.
ఓరి వారి నా బిడ్డ కాదురా, నా పెళ్ళవురా.
ఓ అయ్యా నీ పెళ్ళవా? మరి నీ పెళ్ళకి ఇంత అందంగా ఉన్నట్టు ఇంకా నీ బిడ్డ ఎందుకు ఎంత?
ఓయ్యా
ఏ నా బిడ్డను చూస్తే ఈ ఋషి కంట్లో పెట్టుకోవచ్చు, అంత అందంగా ఉన్నది నా బిడ్డ అంటే
అంత అందం.
నీ మందం పాడు కాదు, ఏం మందం పాడు.
ఏందనుకుంటాను? పెళ్ళే ఇంత మంచిగా ఉన్నది బిడ్డ, దాని కడుపులోకి వెళ్ళి పుట్టిన బిడ్డ ఎంత మంచిగా ఉండాలి.
ఓ ఓ మనిషి, వీడెవడయ్యా?
ఓ అయ్యో బిడ్డ అంటావు వీడేవాడు అంటావు.
ఆ మీ నీ బిడ్డ నీ పెళ్ళవు నీ బిడ్డ అంటే అనుకుంటారు, ఇంతకు వీడెవడయ్యా?
ఇగో మన ఇంటికి వచ్చిన చుట్టాలు మన బిడ్డకు సంబంధం వచ్చింది.
అయ్యా ఓయ్యా ఇదేమది
నీకేం రోగం రా? నేను చెప్పింది నచ్చలేదురా నీకు.
అరే మన గురించి చేస్తాడే మళ్ళా.
ఇక
వాళ్ళు పెళ్ళం అంటే
వాడుగా పిచ్చికంతలోడు కానీ
తుపాకి రావాడయ్యా వాడు, తుపాకి రావాడు.
మర్చిపోయాను కానీ. ఓయ్యా
ఇగో వీడు మన బిడ్డకు సంబంధం చూస్తానికి వచ్చిండు.
మన బిడ్డకు సంబంధమా వీడా?
ఆవు
మన బిడ్డకు సంబంధం చూస్తానికి వచ్చిండా?
అవును.
ఏ రాజ్యం అది?
ఓహో, మన బిడ్డకు మరి నా మరి కాదు కానీ బిడ్డను చూస్తానికి వచ్చిన బిడ్డ సంబంధం వచ్చి వచ్చింది.
మరి బిడ్డను విలువన్నా నన్ను
బిడ్డకు సంబంధం వచ్చింది కాబట్టి వీళ్ళు వచ్చిన వాళ్ళు ఏం చేయాలి? నువ్వైనా వీళ్ళైనా బిడ్డను పిలవాలి. కానీ నన్ను పిలుస్తానవేందయ్యా?
పిచ్చిదానా, నూరు నూట ఇరవై సంబంధాలు నూట యాభై సంబంధాలు వచ్చే పొలం చూడబట్టి మరిపోవట్టి మళ్ళీ శుక్రవారం వస్తానం బట్టి ఫోన్ చేస్తే వాళ్ళు సిమ్మె తీస్తారో చిచ్చాపి పెడతారో తెలియదు.
ఓయ్యో గులుగుతారు మీరు మేము.
ఏ ఆగరాదురా అట్లా కూసా.
సరే మీరేం గురుగుతారా అనుకున్నాను.
మా బిడ్డడి పోయిందంటావా? పొల్ల కాలేజీ పోయింది ఇంకా రాలేదు అని చెప్తాను నా పిల్లం.
ఆహా గట్టనా, మరి మీరు మీరే మాట్లాడుకుంటారు నాకు మేము అనుకోవచ్చు.
అరే మాకు ఎన్నో ముచ్చట్లుంటాయి భార్య భర్తలు అన్నప్పుడు ఉండయారా?
సరే మాట్లాడుకోవాలి.
నేను చూపించి బిడ్డకు పెళ్లి చేస్తానని, ఇక తల్లిని చూపించి పిల్లకి పెళ్లి చేయాలని, మళ్ళీ పొలం దాట కొట్టిద్దామని ఉపాయం చేసి నేను ఏం రంది పడక మెల్ల ఇంట్లో పోయి మన బిడ్డ వచ్చినాక బిడ్డను తయారు చేసుకొని తీసుకొని రా.
ఆహా, నన్ను చూపించి మన బిడ్డకు పెళ్లి చేద్దామంట ఘటన. ఓ మనిషి కాదు కానీ నీకేమైనా సిగ్గున్నదా?
ఓ
నన్ను చూపించి బిడ్డకు పెళ్లి చేద్దామంటున్నావు, అసలు ఎట్లెట్టన్నట్టు
అరే నేను ఏదో దొలపరిచ్చి మాట్లాడినా పోవే.
అంతేనంటావా? సరే మన బిడ్డని వెళ్తాను, నువ్వు ఇక్కడ ఉండు,
ఆ పొలం తీసుకొని రా, అడుగు పొలను.
నేను బిడ్డను అడుగు ఇంట్లో పోయి అనుకుంటానా దాని ఇంట్లో రానే వచ్చిందో.
పో.
అయ్యో అయ్యో బిడ్డ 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 బిడ్డ
నేను సంబంధం వచ్చిందట మీ నాయన రమ్మని.
బిడ్డ నీకు పెళ్లి సంబంధం వచ్చినట్టు మీ నాయన రమ్మంటాడు. పా బిడ్డ పా.
నేను రానే,
గా పెద్దలకి ఇంత లిప్స్టిక్
లంచ నీకు మొగుడు
నేను రానే లంజముండా, నేను రానే. ఆ ఎవ్వరు వచ్చినా నిన్నే చూడబట్టే ఆ నుంచి అటే పోవట్టే నన్ను ఎవడన్నా చేసుకుంటాడా?
నీకో పెళ్లి పిల్లలు
ఆ నువ్వే పెళ్లి పిల్లగాళ్ళు పెళ్లి పిల్లలెక్క నువ్వు మంచి చీర కట్టబడుతుంది, నాకు అక్కలు ముక్కలు దొరకబడుతుంది, ఎవరు చూసినా కానీ నిన్నే చూసిపోవట్టే నన్ను ఎవరికి ఇంత చూస్తాడా మెస్తాడా పెళ్లి చేసుకుంటాడా?
నా కడుపులో పుట్టి అక్కలు ముక్కలు నీ చీరే, ఈ చీర అక్కలు ముక్కలు లేనా?
నేను రానే, నేను రాను లంజముండా, నువ్వే చేసుకోపో పెళ్లి పోవడం నాకు అద్దు,
నా కడుపులో పుట్టి లంజముండంటావా బిడ్డ?
నేను రానే ఇక రాను.
నా నలమూతి బండి.
ఎవరు వచ్చినా నిన్నే చూడబట్టే ఆనించలటే పోవట్టే నన్ను ఒక్కడన్నా చేసుకుంటలేడా?
నేను రాను
నేను రాను, నాకు పెళ్లి వద్దు పారంట వద్దు, నువ్వే చేసుకోపో, మళ్ళీ నువ్వే చేసుకోపోయే నాకు అద్దుపోయే.
ఓయ్యా జల్లడానికి ముఖం అంతా గీకురి ఎర్ర పడుతుంది. ఇక
బాపు.
బాబు
ఓ అవ్వ పిలుస్తా రావు, నేను పిలుస్తావు.
నువ్వు వెళ్తారా బాబు, అవ్వ వెళ్తారా అని అవ్వలంజే మంచి మంచి చీరలు కట్టుకుంటా మంచి మంచి సొమ్ములు పెట్టుకుంటా అందరు అవ్వరు చూస్తారు అట్లా అంటే పోతారు, నన్ను ఎవ్వరు చేసుకుంటలేడు.
అవ్వ తోండి పోతాట.
అవ్వ తోడు పోతా అంటే ఓ అందరు దెబ్బలు ఎగిరేస్తారు డాడీ.
ఆగో ఈ లంజ నా కడుపులో ఎందుకు పుట్టినట్టు, ఈ లంజే నా కడుపులో ఎందుకు పుట్టినట్టు చెప్పుర్రి.
నువ్వు ఎందుకన్నావే నీ కనుడు పాడవడ నువ్వు నన్ను కానీ నువ్వు ఓం గంతెర్ర బుర్రగా నువ్వు ఇంటివి నేను పుట్టినాడు. నాకు మంచి మంచి ఏమైనా సబ్బులో షాంపులో పెట్టి మంచి తెల్లగా నీళ్ళకని రాస్తే నేను మంచుకుంటూ పోతున్నా.
అంటే రాయకనే కర్రీగా ఉన్నావా?
నీ కనుడు పాడవాడు అన్ని పైసలు వస్తాయి అని లంజముండ ముళ్ళ కట్టి ముళ్ళ కట్టినానికి ఇట్లా పాడు చేస్తీవి.
రాగడు మట్టి పెట్టి మట్టి పెట్టి రాసిన రావడు మట్టి పెట్టి
నేను రాను, నేను చేసుకోను పో, నాకు పెళ్లి అద్దే అది పో.
ఓ బిడ్డ ఓ బిడ్డ, పంది పియ్యు నువ్వు బర్రె పండు కలిపి నీకు పెట్టిన కాదు బిడ్డ.
లంజముండ ఐదు పైసలు వస్తాయి అని లంగం లంజముండ పైసలు అని ముళ్ళ కట్టుకొని నన్ను ఈ పరిస్థితి తెచ్చింది. నేను చేసుకొని పెళ్లి పాడో నాకు అద్దుపో.
అయ్యో నువ్వు ఆడ కూర్చోపో. బిడ్డ మీ అవ్వని దేవుని తోలి తలపెట్టి గొల్లెం పెట్టిన రా బిడ్డ.
ఆ లంజే నలబోడి.
అయ్యా నువ్వు రా, మంచిగా తయారయ్యరా.
ఆ కాశీ డాడీ మమ్మీ అది ఇక్కడ రాని అంతే.
మీ అవ్వని దేవుని తోలినా.
దేవుడి వదిలినావా? ఇకప్పుడు చూడు ఆ బిడ్డనైనా మా నాన్న వేటి పోతానని ఆ బిడ్డ చూడు చిన్నగా మెల్లగా పోతానా అని ఏవో నీలా నీలా ఎనేలా ఏవో నీలా నీలా ఎనేలా
రామ రాఘవ రామ రామ రాఘవ రామ
చిన్నంగా మెల్లంగా అయితేను ఇక తడివేడి తానం ఎదేనా
ఓ నీలో నీలో ఎలేరా రామ రాఘవ రామ
తడి వస్త్రం
ఓ నీలో నీలో ఎలేరా
పొడి వస్త్రం కట్టుకున్నది ఇక తండ్రున్న బేటీకైతే
రామ రాఘవ రామ ఓ నీలో నీలో ఎలేరా
బిడ్డ కూడా రానే వస్తాది.
రామ రాఘవ రామ.
ఆపు ఆపు ఆపులే పుల్లు లేదు,
ఆఫు ఆఫు ఆ బాపు,
ఆపులే పుల్లు లేదు,
ఓ బిడ్డ, అప్పుడు పుల్లు ఇస్తా అన్నారు, ఇంకా ఆపియలే పుల్లు ఇయ్యలే, మరి ఎప్పుడు ఇస్తారో కానీ.
ఇప్పుడే పుల్లడ కొట్టి మళ్ళా ఆపేమనుకున్నావా?
ఓ ఓ బాపు,
ఓ
ఆపులేదు పుల్లు లేదు.
ఎందుకో పిలిచినవేంటా?
బిడ్డ,
ఓ
ఎన్ని పులుసినవే
నీ పెళ్లి సంబంధం వచ్చిందిరా నాని.
నాకు పిలిచాను వచ్చిందా డాడీ?
ఆ ఓ
బుల్లగాడేడే?
ఇగో గీనే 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 గీనే
పోయా ఇంత దాసిదే ఇది.
ఏ పిల్లగాని ఫోటో అది కచ్చిన పిల్లగాని అవుతారా?
అబ్బో వీడు మంచిగా లేడా? వీడు మంచిగా లేడు.
అబ్బో నీ బాంచని అదే దానికేంది?
ఈ గూజగాడు ఎక్కడ దొరికిందే నీకు?
ఓ సెన్సులు అని మాడిపోయిన పాలు పిత్తున్నట్టు అంటే గుండెగా అంటారు.
ఓ దాది, ఓ దాది, వీళ్ళు కింది పెద్ద గుజ్జ, వీళ్ళు గుజ్జోడు అదే, వీళ్ళు గుజ్జోడు దాది.
గుండెగాడు గుండెగాడు
ఆ గుంజ కాదు, వీళ్ళు నాకు అద్దే, వీళ్ళు మంచిగా లేదు.
మంచిగా లేడా బిడ్డ?
నన్ను
వాళ్ళు నేను వేసుకునే పిల్లగాడు కాదు, వాడు బట్టోడు బావనోడు.
చేసుకుంటావు కాదా?
ఇగో ఈ ఫోటోలు ఉన్న పిల్లగాడు చూడు.
అబ్బో
ఇష్టమైతేనో ఊ అను, ఇష్టం కాకుండా ఓ ఓ అను.
లేదు దాది.
వాళ్ళు ఎరికి వాళ్ళు ఎరికి ఫోటో
అబ్బా అగో గీ ఫోరు మంచిగున్నది దాది, చేసుకుంటే గీ నేను చేసుకుంటా.
ఈ వీడియో అనుకున్నా వీడు
నేను గీడు అనుకున్నా కాదు ఎవరి దాకా. గీ కూచగాడు ఎక్కడ తీసుకొచ్చినావు?
ఏ సెన్సులు నువ్వు నాకెందుకే సెన్సులు అంటే
వీడు గుంజగాడు ఉందట్టున్నాడు వీడు.
గూజగాడ
ఆ గుంజగాడు గుంజగాడు గూజగాడు.
లంజే మాడిపోయిన పాలు పిత్తున్నట్టు లంజే నువ్వు నాకెందుకే సెన్సులు అంటే. అయ్యా ఎట్టున్నా మంచి సరే నీ బిడ్డ అయ్యో కత్తి పట్టుకొచ్చినాం, లగ్గం చేసి తీసుకొని పోతాం.
ఇక మీ మీ రాదు.
ఏంటిది ఏంటిది
మా కూల మా ఊరు తిరిగి ఇట్టే ఉంటుంది.
ఏంటిది అది?
ఇక కత్తి కళ్యాణం
అబ్బా
కుల భాష
చేసి
కత్తికి కంకణం కట్టి నొట్టికి బాసికం కట్టి లగ్గం చేసి సాగదలన్నా.
సాగదు మా
రామ రామ కోదండ రాముడా రామ రామ
అయిపోయినా
రామ రామ కోదండ రాముడా రామ రామ. ఎన్ని సంబంధాలు కూల కొడతారు లంజ కొడుకులు. అలా కత్తి కంకణం కట్టి బాలకు బాసికం కట్టి పెళ్లి చేసినోడు ఉన్నారు రేవడన్నా.
లేదయ్యా. అయ్యా మా ఊరికి ఇట్టే ఉంటుంది. అయ్యా
చెప్తాడు బద్మాష్.
మళ్ళీ ఇలా నీ తండ్రి
ఓ అయ్యా, మా ఊళ్ళో గిట్టే ఉంటుంది.
నీ అల్లుడంటే రావాలా, పిల్లని చూడాలా, పిల్లకు పిల్లగానికి ఇష్టం కావాలా, పెళ్లి చేయాలా. కానీ ఎంతమందిని మోసం చేస్తారో లంజ అడుకులారా.
ఓ అయ్యా, మాదికి చెర్ల బరువు
ఓ డాడీ,
ఓరి ఓరి ఏరి
పోతాను పోతాను పోతాను.
మళ్ళీ
ఏ శిల్ప దొరకదా మాకు?
ఏ నీ బిడ్డ, నీ ఆసోటి నీ బిడ్డ చూడు, దోరి కడుపు దొప్ప చెవులు నడ్డి
ఐదు మీదే ఓ శామ, ఐదు మీదే ఐదు మీదే ఎప్పుడు రెడీ చేస్తే రమ్మని.
అరే ఓని అదే ఓని
ముక్కు గొగ్గి పళ్ళు. ఆ దోరి కడుపు దొప్ప చెవులు నడ్డి ముక్కు గొగ్గి పళ్ళు. నీ ఆసోటి బిడ్డ బొచ్చే మంది ఉన్నారు.
ఓ గూజగా ఎవరిని ఊరు కోసావా
నీ బిడ్డ చేసుకుంటే చేసుకోకుంటేది.
ఓ కూతగా ఇట్లా చేసుకుంటున్నా లంజ కొడుక, నేను చేసుకుంటున్నా లంజ కొడుక, మా అయ్యతో చెప్తున్నా,
ఓ చేతులన్నీ మాకు అద్దుపో,
చేసుకుని రాల గూజగా చేసుకుని రాల గూజగా
ఆమె అయితే చెప్పు లేకపోతే.
నేను చేసుకుంటున్నా కూతగా.
ఓ చేతులన్నీ మీ అయితే చెప్పు.
ఇయ్యవానే బాబు వానికి ఇయ్యవా?
ఓ బాబు వానికి
ఓ ఇయ్య ఇయ్య ఇయ్య
నేను వీతాను పోతానే, నేను వీతా ఆగురా, ఓ లంజ కొడుకు ఆగురా, ఓ కూతగా.
ఆగుర గూజగా ఆగు ఆగుర గూజగా
ఆమె చేతులు లంజా
ఓ డాడీ నేను పోతానా, ఇక నువ్వు నాకు పెళ్లి చేస్తాను లేవురా నంజ కొడుక, నువ్వు రూపాయలు ఉయ్యకు అవ్వ, నువ్వు రూపాయలు ఉయ్య కడతాను లంజ కొడుక, ఇక నాకు నెలకు నాలుగు వేల రూపాయలు పింఛేస్తాను, నేను ఆన్ చేసుకుంటే పోతాను, నేను వీనితో పోతాను లంజ కొడుక,
నెలకు నాలుగు వేలు పెంచి ఇస్తారా పైసలు?
గూజగానే చేసుకుంటే
కూతగా పోతాగా.
ఓ బిడ్డ ఇక రావే, నీ పెళ్లి పాడాలి నాకు ఇష్టం లేదంటే నువ్వు ఆన్నే చేసుకుంటాను అన్నమాట.
ఓ చేసుకుంటే ఎన్ని ఎన్ని సంవత్సరాలు చూస్తారు ఇట్లా?
అందరు వచ్చి చూసిపోతారు, ఎవరు చేసుకుంటలేరు. ఇక నువ్వు నాకు పెళ్లి చేయదలుచుకోలేదు, వాళ్ళతోటే పోతావు.
నేను చేసుకుంటా, ఇంతో పోతా కూతగా అంటాడు.
ఇట్లా పోతే ఏమంటారు బిడ్డ, ఏమంతో లేచిపోయింది అంటారు కాదే బిడ్డ.
మేము పోతాను ఇక, మేము పోతాను.
ఇత్తరారా నా బిడ్డనిచ్చి పెళ్లి ఎత్తరారా?
దాదా
గీరంటి
రారా రారా నీ ఏమో మిమ్మల్ని బతలాడే కాలం వచ్చింది ఎవరు
అత్త దాదా
ఇక మమ్మల్ని బతాడు ఎందుకయ్యా? నీ బిడ్డ బొచ్చిన మంది లోకం మీద బొచ్చిన మంది ఉన్నారు. నువ్వు ఇవ్వకుండా మంచిదే, చేసుకుంటే ఏ ఇంటి పిల్లలు చేసుకుంటావు.
ఉన్నారా? అంతేనా? ఇక కత్తి కంకణం కట్టిల్లు, బాలకు భాషం కట్టిల్లు, కత్తికి కంకణం కట్టి బాలకు భాషం కట్టి శుభదేవ మల్లలమైన లగ్గమల మల్ల చేయబట్టిన శుభదేవ మల్లలమైన లగ్గమల మల్ల చేయబట్టిన. ఓ బిడ్డ, ఇప్పుడు నీకు గిదే మొగడు అనుకోవాలి. నీకు మొగడు గాయనే, నా కల్లుడు గాయనే బిడ్డ.
ఏందా? ఓ దాది ఈ కత్తె మొగలైతాదే అవ్వో ఏంటంటే
ఓ నాకు అల్లుడు గీనే, నీకు మొగడు గీనే.
దాది నా నా మొగలు మంచిగా ఏ మీది పోతే ఎక్కించుకొని బుర్ర బుర్ర తినిపోతుంది కావాలి నాకు
ఏమానే
అబ్బో ఇది మంచిగుంది
మొగడు.
ఇక ఈ సొంటాలకు లేని లేని కోరికలు ఉంటాయే నావా.
ఆగపో.
నాకు పది ఎకరాలంత భూమి ఉంటే ఇక వీళ్ళందరినీ పత్తే తీసుకుపోతుంది, పత్తిలో కలుస్తుంది వీళ్ళంతా.
నువ్వు చెట్టు కింద కూర్చొని వాళ్ళతో పని చేపిస్తావు.
నేను చెట్టుకి చెట్టు కింద కూర్చుంటా, లేకుంటే ఎండ కొడితే చెట్టును పట్టుకొని ఇస్తా.
నీ గామారు ఖరాబ్ అవుతుంది బిడ్డ నువ్వా.
నా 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 గామలు ఖరాబ్ అవుతుంది అని ఇంకా చెట్టుని పట్టుకొని మంచిగా నేను చెత్త కింద కూర్చుంటా.
అయ్యా.
బిడ్డ మా సనేశ్వరం పోయింది అనుకుంటాం పో, ఎన్ని రోజులా చూడ
ఎవరు నువ్వు నువ్వు చేసుకుంటావు నన్ను? అద్దా? అయ్యో నేను మరి చదవను చదవల్ల కాదు, చేసుకోరాదు.
బిడ్డ.
ఓ
అయితే ఈ బిడ్డను పెళ్లి చేసి వాళ్ళ తల్లి మహాలక్ష్మీదేవి ఏం చేసింది? బిడ్డ మీ నాయన నన్ను చిన్నప్పుడు పెళ్లి చేసుకుంటే కొట్టేది తిట్టేది. నేను ఒకప్పుడు మరుగుమందు అటువంటి చెట్టు తయారు చేసుకున్నా, నీకు మరుగుమందు ఆకులు ఇస్తానే బిడ్డో. నీ అవతారం చూడబోతున్నా గిట్టున్నది. మరి దబ్బని నీ భర్త ఓర్చినా ఓర్వకున్నా కొట్టినా తిట్టినా ఈ మరుగుమందు నీ భర్త పెట్టు బిడ్డ అని మరుగుమందు ఆకులు తీసి తల్లి బిడ్డ చేతిలో పెట్టానమ్మా.
వడియారా
ఓ అమ్మా బిడ్డ మాదాకా మాటలేకు దొరసాని.
దాది నేను పోతానా, నువ్వు మళ్ళీ చెప్పలకి తెచ్చావు.
ఓ అదే వారం రోజులకు అత్తపో బిడ్డ.
ఓ అద్దద్దు దాది అద్దే, నా పొలం ఎంత గడ్డి పడ్డదో, ఇప్పుడు పత్తి లేదుకోవాలి, తోట లేదుకోవాలి.
మా సంసారం సంసారం మా సంసారం ఆగమైతుంది.
పొల్లగాళ్ళు పోరగాళ్ళు పోర కూరలు
నువ్వు మళ్ళీ సంక్రాంతి వరకు రాలేదు అంజ కొడుక. ఈ అంజ కొడుకు బూర అయితే రోజు వస్తాను నేను అంజ కొడుకు. నువ్వు ఆడే వరకు ఇప్పుడే రాకు, నా సంవత్సరాలు వాగం అవుతుంది.
మమ్మీ బాబుని కొట్టకు.
మమ్మీ మమ్మీ బా బాబుడు కొట్టకు
ఏందే లంజే?
అగో ఏ పోరి పాడగానే బాపు అవ్వని కొట్టకని చెప్పిపోతావు, ఆ అవ్వ బాబుని కొట్టకని చెప్పిపోతుంది. అగో దాని బల్బు చూడెట్టున్నదో.
రారా ఓరు రారా రారా.
రాదావా జనకక్క?
పట్టువాడు బ్రాహ్మణ ఏనాడు ఆ పిల్లని తీసుకొని ఇక మా పట్నం వెళ్ళిపోదామా అని బయలుదేరి ఎట్లా వస్తున్నారో.